ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ నమః. అరుణాచల మహత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వం ఒక కల్పంలో శేషపాన్పు మీద నిద్రించిన శ్రీహరి యోగా నిద్ర నుంచి ఎంతకాలమైనా గడిచినా మేలుకోలేదన్నమాట. ఆయన నిద్ర మేలుకోకపోవడంతో జగత్తంతా అంధకారంగా అవతరించింది. అది చూసి మునులంతా అయ్యో ఏమిటి ఈ అకాలంలో కల్పాంతమైనట్లుంది అని ఆందోళన చెందారు. ఏమిటి ఈ దుస్థితి, కల్పం గడిచిపోయినా శ్రీహరి మేలుకోలేదనే భావనతో వెంటనే తేజోరాతి సంభూతుడైన పరమేశ్వరుణ్ణి ధ్యానించడం ప్రారంభించారు మునులు. ఆ మునుల ప్రార్థన విని ఈశ్వరుడు విశ్వరక్షణకై పూనుకున్నాడు. వెంటనే తన తేజస్సు నుంచి విస్పు లింగాల్లాంటి 33 కోట్ల దేవతల్ని సృష్టించాడు. వారందరూ ఒక్కసారిగా విష్ణువుని నిద్రలెమ్మని ప్రబోధించగా శ్రీహరిని మాయా వదిలిపోయిందన్నమాట. వెంటనే నిద్ర నుంచి మేలుకొన్నాడు శ్రీహరి. కళ్ళు తెరవగానే ఎదురుగా ప్రభాత కాంతిని చూసి అయ్యో తామసగుణం పెరిగిపోయి నేనిలా నిద్రలో మునిగిపోయానే అన్న భావనతో సాక్షాత్తు శివుడే స్వయంగా పూనుకోవలసి వచ్చిందే, ఇదంతా నా దురదృష్టం, ఎంత వివేకమైన పని చేశాను, నాకు ఈ శంకరుణ్ణి క్షమించమని వేడుకోవడం తప్ప మరో వేరే మార్గం లేదనుకుని ఆ పరమేశ్వరుణ్ణి శరణు వేడుకుంటూ దివ్యంగా స్తుతించాడన్నమాట శ్రీహరి. ప్రార్థన విని సంపన్నుడైన పరమేశ్వరుడు తేజోరూపంగా ఆవిర్భవించి శ్రీహరిని కటాక్షించాడు. దివ్య తేజోరూపంతో తనకి దర్శనమివ్వమని శంకరుణ్ణి చూసి తన్మయత్వంతో ఏ శంకర, ఏ త్రిభువన త్రిమూర్తి రూప త్రినేత్రధారి త్రిగుణాతీత త్రిపురాహార, నువ్వే సర్వేశ్వరుడివి, జగదీశ్వరుడిని అంశతోనే ఈ దేవతలందరూ జన్మించారు. సర్వకార్య కారణ రూపంతో ఈ ప్రపంచాన్ని నడిపించేది నువ్వే, ఓ జగత్పాలక, ఈ భారమంతా నీదే అనే అకాలంలో నిద్రపోయినా నన్ను దోషిగా కూడా నువ్వు పరిగణించడం లేదే. హరహరా శంకర, నాకేది గతి, నా మానసిక బాధని తొలగించేది నువ్వే అని దీనంగా విలపించాడు. అప్పుడు అలా బాధపడుతున్న శ్రీహరిని ఓదార్చి అతడికి ఈ విధంగా ప్రాయశ్చిత్తాన్ని కూడా వివరించాడన్నమాట పరమేశ్వరుడు. మధుసూదన, నేను ఈ భూలోకంలో అరుణాచలేశ్వరుడి రూపంలో నేను కొలువుంటాను. అది నా తేజస్సుతో ఆ లింగమంతా, ఆ దివ్య లింగాన్ని చూస్తే చాలు నీలో ఉన్న తమో గుణము మొత్తము నశిస్తుంది. ప్రశాంతంగా ఆ జ్యోతిర్లింగం స్థావరలింగంగా నిలిచి ఉంటుంది. ఆ అంతర్జ్యోతిమయమైన ఆ అరుణాచలేశ్వర పర్వతం సకల ప్రాణానికి వరప్రసాదమైనది. అది అందులకు నేత్రాలని పుత్రులు లేని వారికి పుత్ర సంతానాన్ని, మూగవారికి మాటల్ని, వ్యాధి పీడితుల్ని సంపూర్ణ ఆయురారోగ్యాల్ని కూడా అరుణాచలేశ్వరుడు ప్రసాదిస్తాడని, అక్కడ నేను స్థిరంగా కొండ రూపంలో నిలిచి ఉంటాను అని వెళ్ళి ఆ దివ్యలింగ జ్యోతిర్లింగాన్ని దర్శించు, అప్పుడే నువ్వు ఈ దోష పరిహారం నీకు జరుగుతుందని చెప్పేసి అంతర్ధానమయ్యాడు పరమేశ్వరుడు అన్నమాట. శంకరుడి మాట ప్రకారం శ్రీహరి భూలోకంలో ఉన్న అరుణాచలేశ్వరుడికి బయలుదేరాడు. భూలోకానికి వచ్చిన శ్రీహరి అరుణాచలేశ్వరుణ్ణి చూసి ఎంతో ఆనందించాడు. అది గొప్ప తపోభూమి అని గుర్తించి వెంటనే సకల దేవతలను పిలిపించి ఆ పర్వతం మీద నివసించమని ఆదేశించాడు. తాను స్వయంగా ఆ పర్వత శిఖరం మీద చేరి తపస్సు చేయడం కూడా ప్రారంభించాడు ఆ శ్రీహరి. ఆ పర్వతం మీదే ఋషులు నివసించడానికి తగిన ఆశ్రమాలని కూడా నిర్మించి సాంగ వేదాల్ని అధ్యయనం చేసుకునే వాతావరణాన్ని కూడా కల్పించాడు పరమేశ్వరుడు. అలాగే నిత్యం 100 మంది అప్సరసల నృత్య గీతాలతో ఆ గిరి మొత్తం శోభాయమానంలా ఉండేలా ఆ విధంగా శ్రీహరి తాను స్వయంగా అక్కడున్న బ్రహ్మ సరస్సులో స్నానం చేసి మహిమాన్వితమైన ఆ అరుణగిరి ప్రదక్షిణం చేస్తే చాలు, ఆ తర్వాత అరుణాచలేశ్వరి అర్పించి సకల పాపాల నుండి విముక్తుడై తిరిగి ఈ సృష్టిని పాలించే శక్తిని పొందాడు శ్రీహరి. మరి అరుణాచలేశ్వర మహత్యం గురించి మరి మరింత విషయం తెలుసుకోవాలనే తపన మీలో ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్, షేర్ చేయండి. మరింత విభాగాలతో, వివిధ భాగాలతో అరుణాచలేశ్వర మహత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.